ఇది వేసుకొని బయటకు పోతే మళ్ళా పూల సొక్క వేసుకున్నామని చెప్పి ఎక్కిరిస్తారని వేసుకుంటలేను బయటకు పోయినప్పుడు. అబ్బో, అంతా ఆగమాగమైంది. మూడు దోశలకు మీడియం సైజుకి వచ్చింది ఆగం. ఇప్పుడు నాలుగో దోశ తినేసరికి మీడియం ఎం సైజు నుంచి ఎల్, XL, XXL దాకా పోయింది.
నూనె పోసుకున్న జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్న. పచ్చిమిరపకాయలు అంటే కొంచెం పండువారిని.
ఎర్రెర్రగా ఉన్నాయి పచ్చిమిరపకాయలు.
మరి లేవు అందుకే
లేవు. ఆగు, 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 ఆగు. ఆగు. తీసే.
పండువారిని ప్రజెంట్ ఉన్నది ఉన్నంత అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సిందే, ఎందుకంటే దొరకాయి మళ్ళా. ఇది కూడా మొన్న ఇచ్చిన కొంచెం
ఇక కొత్తిమీర కూడా ఎట్లున్నది చూడు.
పండువారినట్టు కొంచెం మంచిగా ఉంది స్మెల్. నాకు కొంచెం అయితే మంచిగా వస్తుంది. నేను ఎగ్గులు ఎంత మంచిగా ఉంది, మంచిలే.
అవును. మంచిగానే ఉన్నది. మంచిగా లేదంటే మళ్ళా బాగుండదు.
మళ్ళా ఏమంటావు? ఓ ఇప్పుడు నిజం అనుకుంటే వాళ్ళని చూస్తే నువ్వు అన్ని మాట
కొత్తగా వేసుకున్నాను నేనైతే ఇలా ఇదివరకు వేసుకున్నాను.
మెల్లమెల్ల మెచ్చిపోతుందా? మెల్ల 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 మెల్ల.
ఇగో ఉబ్బరిస్తుంది వేడి బాగా. అంటే ఇప్పటిదాకా ఎగిరేసరికి వేడి వేడి అయింది అంతా. ఇప్పటికి ఉబ్బరిస్తుంది. అందుకే ఇది జర చల్లగా ఉంటుందని ఇది వేసుకున్నా. గోవా అంగి, గోవా షర్ట్.
గోవా పోయినావా? గోవా
గోవాకు పోలేదబ్బా నేను.
ఎందుకు?
నేనైతే పోలేదు. ఎందుకు పోలేదా? పైసలు కావాలిగా.
లేకుండా పోను.
పైసలు ఉంటే, టైం ఉంటే పోవుడే. పైసలే మెయిన్ ఇంపార్టెంట్ దేనికైనా. ఇది మా షాప్లో తీసుకున్నది షర్ట్. మంచిగా ఉంది.
కొనుక్కోలే.
ఎప్పుడైనా వేసుకోవచ్చని మంచిగా ఉందని తీసుకున్నా. కాకపోతే ఇది వేసుకొని బయటకు పోతే మళ్ళీ పూల సొక్క వేసుకున్నామని చెప్పి ఎక్కిరిస్తారని వేసుకుంటలేను బయటకు పోయినప్పుడు.
పూల
మూసుక్కుచ్చర పూల సొక్క.
పిల్లగాడంటారా?
ఏమోటి అంటారు మరి.
కరివేపాకు.
ఇది పసుపు, ఇది కొత్తిమీర, అది చెంచా, ఇది ప్లేటు.
ఇంకేమైనా ఉందా?
ఇది ఏంటి? దోశల పిండి. ఇది ఆలుగడ్డ. అదే ఇదే బాగా ఉడికింది. ఉడికిందాన్ని ఇట్లా మొత్తం ఇక ముక్కలు ముక్కలు చేసి పెట్టినట్టుంది. కానీ ఇక మరీ అంత బాగానే ఉడికిందా?
ఏ మంచిగా గట్ల ఉండాలి అలా.
మంచిగానే ఉంది మీడియంలో. అది బాగా ఉడికింది అన్నది మరి అప్పుడు. వర్షం అయితే జర్ర తుప్పురు తుప్పురు పడుతుంది. మబ్బురు మబ్బురు మబ్బు మబ్బు పడుతుంది. ఇదంతా మాదైతే ఊడుస్తుంది, ఊరుస్తుంది ఇక కొద్దిసేపు అయితే. ఆల్రెడీ ఆరుడు మొదలు పెట్టింది జరంత చినుకులు చిన్న చిన్న చిన్నగా. ఇక ఏడంటే చూపిస్తాను నేను. మా సజ్జలు అట్లున్నాయి. ఒరిజినల్ కాదు, డూప్లికేట్. ఇది అదే గీతే పచ్చ ఈ సుక్కలు అవే మూడు సుక్కలు. ఈడ ఫస్ట్ ఈడ ఏంటంటే నడుస్తుంది. అది అక్కడ సైడ్ గోడ కొంచెం అవతలకున్నది జర్రంతా. దాని మీద నీళ్ళు పడి దానికి ఇంకి తర్వాత ఈ సజ్జలోంచి లోపలికి వస్తున్నాయి అన్నట్టు. బయట శివారు చేయలేదు, అంటే అసర్కారు చేయలేదు సన్నమాలతోని, కాబట్టి అట్లా లోపలికి వస్తుంది.
లైట్ వేసేస్తుంది అన్నీ వేసేసి ఆలుగడ్డ అవన్నీ
అన్నీ వేసింది.
మాడిపోతుంది.
ఇప్పుడు ఆలు వేస్తుంది.
ఆలుగడ్డ వేసేస్తుంది.
మస్తు లేట్, టూ మచ్ లేట్. మాట్లాడరు.
వాడు వండుకున్నాడు, అందుకే మాట్లాడతలేము మేము, మెల్లగా మాట్లాడుతున్నాం.
నేను ఒకసారి దోశ టేస్ట్ చూస్తాను.
పిల్లకి తినాలని, ఎప్పుడు తినాలని అది ఒకటి ఫస్ట్ తీయ వాడు లేచింది మళ్ళా.
బాగా.
చి తిను, జరం తీసుకొని తినరా, తిను, ఆకలి అవుతుందట పాపం. ఒకటి పెనుకుంటు. ఇది కూర చేసింది, అవి దోశలు. ఇప్పుడు మేము తినడానికి ఇవే. నో నో, ఏమని ఆకలి అవుతుందట పాపం శ్రద్ధకు.
నాకు కొంచెం కూడా పడతలే మమ్మీ.
కొంచెం కూడా పెడతలేదని ఫీల్ అవుతుంది. జర తిన్నావు కదా ఇప్పుడు ఒక
ఒక గింతే.
ఏ అయిపోయింది, అయిపోయి.
ఇగో ఇది అయిపోయాక తినుడు ఇక జర మళ్ళా.
నేను తినిపోట్లా.
దోశలు ఇట్లా వస్తుంది, చూపిస్తా.
హాయ్, నేను ఈరోజు తినిపోట్ల ఇంటికి వచ్చిన.
గరం గరం ఉంది.
ఇలా శనివారం ఎగ్గు తింటే మంచిగా ఉండు, కానీ శనివారం అయిపోయింది,
రేపు తిను.
ఆకలి అవుతుంది. అందులో హోటళ్ళలో గిట్లే చేస్తారు, రుద్దుతారు గిట్లే.
మరి ఎందుకు గడిపిస్తారు మీరు?
అలా మళ్ళీ అవన్నీ అది పాడ, అవి పెట్టరా, బొమ్మలు పెట్టు, 20 నెంబర్ పెట్టు టీవీలో.
మంచికి 3 3 పెట్టనా?
ముందుగా చేస్తే 3 3 6 ఎన్ని వస్తాయి? మూడు ఏం కత్తి మూడు అయితే మలుచుకొని తినుడే. ఓ ఉసు వచ్చిందా?
అయ్యో
తోడకపోయేది ఇవన్నీ. సరే ఇక బయట బయట మళ్ళీ బయట బయటకి నుంచి బట్ట తెచ్చా చూడు.
చూడు
వేసుకుంటలేడు ఈ చలికాలం కాదు, ఇది వానాకాలం వచ్చిన నుంచి అసలు షెడ్ వేసుకుంటామంటే వేసుకుంటలేడు. వేస్తే ఏడుస్తుండు, కీసు కీసు అంటుండే వేస్తే.
కలర్ మా
మాడిందా కలర్?
నువ్వు ఫోన్ మాట్లాడతారు మరి.
ఓ షిట్,
నేను తీస్తా అనేసరికి బాగా ఫోన్ వచ్చింది, అందుకే ఆ కలర్ వచ్చింది, లేకపోతే ఈ కలర్ వస్తుంది. అయిపోతుంది.
ఫోన్ మాట్లాడినా నేను.
వీడియో రాదు ఫోన్ తీద్దామంటే. అన్నీ అట్లా పోసేస్తా.
ఎంత ఎన్ని దోశలు ఇప్పుడు మళ్ళీ?
తెలియదురా.
కాదు, ఎన్ని దోశలు పోస్తావు?
చేసుడు అయితే అయిపోయింది ఇక. ఇక మొత్తం ఫైనల్, ఇది ఫైనల్, ఇది ఫైనల్.
ఫైనల్ 10 దోశలకు వచ్చింది అది.
అవే ఎన్ని మొత్తం?
10 దోశలకు వచ్చింది బరాబర్. 10 అయితే
1 2 3 4 5 6 7 8
9 8 అయితే 9 అయితే 1 2 3 4 5 6 7 8 9 10.
8 ఉంటాయి, 9 లోపల. Okay done.
10 దోశలుగా అయిపోయింది కుర్మా. అయితే ఇప్పటికైతే పోటీ అయిపోయింది, తిన్నాము. ఆ పోటీ క్లిప్ కూడా కొంచెం యాడ్ చేస్తే తింటా. అయితే ఆ టేస్ట్ ఏది చెప్పలే కాబట్టి చెప్దామని చెప్పి నేను ఆల్రెడీ ఆ పోటీలో గెలిచిందా గెలవలేదా, తర్వాత ఇంకోటి తెచ్చుకొని తింటున్నా లేదా, ఆ పోటీలో ఎవరు గెలిచిందని తెలవాలంటే మీరు ఏంటంటే ameerdasmanthena ఛానల్ పోయి చూడర్రి. శ్రద్ధ నేను బావ పెట్టుకున్నాం ఈరోజు. మొన్న అయితే బావాని పెట్టుకున్నాం, ఇదైతే బావను నేను ముగ్గురు పెట్టుకున్నాం అనుకోండి.
ఎడిగిరా.
అయితే వాతావరణం చల్లగా ఉందని చెప్పిన కదా, మంచి వేడి వేడిగా తింటుంటే మాత్రం మంచి అనిపించింది.
ఫోన్ చేసినాక రా. ఫోన్ చేస్తా పని ఉంటే.
మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పి ఇంకా ఉంటాను. ఈ కుర్మాతోని తింటే మాత్రం బాగుంది. ఇది అంత ఎక్కువ సార్లు నేను చేయలేను. కుర్మాలో ఇట్లా చట్నీ అద్దుకొని
అబ్బా ఏం కుర్మనే, అంత నా కర్మ అయిపోయినట్టు అయిపోయింది తింటే. అబ్బా మస్తు యాస్ట్ వచ్చింది తిని తిని.
పప్పు ఇప్పుడు చాలు.
తింటే తిన్నాం ఇప్పటిదాకా తిన్నా. అబ్బో అంతా ఆగమాగమైంది. 3 దోశలకు మీడియం సైజుకి వచ్చింది ఆగం. ఇప్పుడు నాలుగో దోశ తినేసరికి మీడియం ఎం సైజు నుంచి ఎల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ దాకా పోయింది. అంటే నేను బట్టలు అమ్ముతా కాబట్టి అట్లా చెప్తున్నా కానీ అంత లెవెల్లో పోయింది అంత. ఇప్పుడు కూడా జర కొంచెం రిలాక్స్ అవుతుంది కింద బంద్ చేసినాక.
కానీ టేస్ట్ మంచిగా ఉందా లేదా చెప్పు బావా?
టేస్టా? టేస్ట్ మంచిగానే ఉన్నది కానీ అలా మిరపకాయలు కొంచెం కొన్ని ఎక్కువ వేసింది.
కారం ఎక్కువ, మిరపకాయలు ఎక్కువ తింటున్నా.
ఎప్పుడు కానీ మిరపకాయలు ఎక్కువ వేస్తుంది, ఉప్పు ఎక్కువ వేస్తుంది, కారం ఎక్కువ వేస్తుంది.
అంటే అప్పుడు మంచిగా
అప్పుడప్పుడు ఎప్పుడన్నా అయితే ఎక్కువ ఇవే అవుతాయి అట్లా.
అంటే మంచిగా ఉంటున్నా.
అట్లా కాదు, మంచిగానే చేస్తుంది కానీ అప్పుడప్పుడు అంటే నాకు అనిపిస్తుంది ఎక్కువ ఏమీ అయితే లెక్క ప్రకారం ఏంటంటే ఆమె మంచిగానే చేస్తుంది కానీ నాకే అట్లా అనిపిస్తుంది.
బావకి ఎక్కువ
ఆమె మంచిగానే చేస్తుంది కానీ నాకే అట్లా అనిపిస్తుంది. ఓకేనా? ఓకేనా? అట్లా అంటే నేను
పచ్చిమిరపకాయలు వాడే, పచ్చిమిరపకాయలు వాడక అట్లా ఎక్కువ అంటాడు.
ఎడబడాయి ఎడబడాయి
నీకు ఎక్కువ తింటే మండుతా లేదా గ్యాస్ ట్రబుల్ ఇచ్చి
అంటే నాకు ఒక్కరికే మండుతుందా? ప్రపంచంలో ఎవరికైనా పచ్చిమిరపకాయలు ఎక్కువ తినొద్దు.
అట్లా వేస్తాడు బావ. లేదు కానీ మొత్తం ఓవరాల్ మంచిగా అయిందా లేదా చెప్పు.
మంచిగానే అయింది. ఏదైనా ఒకటి తింటే మంచిగా అనిపిస్తుంది, నాలుగు తింటే ఎవరికైనా మంచిగా అనిపించదు.
అది లెక్క. ఫస్ట్ రెండు తిన్నప్పుడు నాకు మంచిగా అనిపించింది.
తీయగున్నది కదా స్వీట్ ఒకటో రెండో తింటారు కానీ మొత్తం కిలోలు కిలోలు తింటే వాడిని మొత్తం ఆడు మనిషి అన్నాడు మళ్ళీ జీవితంలో బుక్ తినడాడు స్వీట్ అట్లా అవుతుంది. ఇప్పుడు ఇంకో వారం 10 రోజుల దాకా దోశ ముచ్చట్నే ఎత్తుంది.
పొద్దున్న చాలా దోశ, పొద్దున్న చాలా దోశ ఇస్తా.
ఇసి దోశ మళ్ళీ దోశ అననే అనకు, ఆగమాగం అవుతుంది ఇప్పుడు.
అయితే నాలుగు తినేసరికి ముఖం కొట్టినట్టు అయినా ఏం చెప్పాలంటే అది అసలు
పోటీ.
అది నాకు మంచి అనిపిస్తుంది. జస్ట్ బావేమో ఆలుగడ్డ ఉత్త కుర్మతో తింటే మంచిగా ఉంటుంది, చట్నీతో తింటే మంచిగా ఉంటుంది. ఉత్త కుర్మా ఇట్లా పెట్టుకొని తిందాం అన్నమాట. ఇట్లా ఉంటుందా పెట్టుకొని తిందాం.
నాకు లక్ష్యం బాగా నాకు తినేసరికి ఎక్కువ అయ్యి మంచి లేవు అంటుంది, తినే తిన్నాడే మంచి లేవు అంటుంది. ఏమంటే
శ్రద్ధ కూడా తిన్నది ఇప్పటిదాకా పోటీలో. ఆ చట్నీ అయిపోతే మళ్ళీ ఇంత తెచ్చుకొని వేసుకున్నది. తెచ్చుకునేటప్పుడు చట్నీ తెచ్చుకున్నందుకు లోపల పోయింది. మళ్ళీ వచ్చే వరకు ఇద్దరం ఆగాలి కదా వచ్చేదాకా అని ఆగుదామని అన్నది. 2 సార్లు తిన్నది ఇంత.
తినలే తినలే, ఒకసారి తిన్న బావా.
అలా చూడాలి, నేను వీడియోలో చూడలే, ఇంకా నేను చూస్తా.
పూల ఒక గోవా పోయి తెచ్చుకున్నాడట.
ఏం మనకు నేను చెప్తే కదా ఫస్ట్ ఫస్ట్.
ఓకే, ఇట్లా ఈరోజు పోటీ ఇది అది ఇప్పుడు అక్కడ డాన్స్ చేసిండు తెలుసు. తో ఒకసారి స్టెప్స్ చూద్దాం.
ఏ తిన్న ఎందుకు
ఒక్కసారి ఒక్కసారి చూస్తాను. మన సబ్స్క్రైబర్స్ ఒక్కసారి చూస్తారు.
అబ్బో ఇప్పుడు నాకు చేయబుద్ధి కదవ్వా, అబ్బో ఇప్పుడు నాకు చేయబుద్ధి కదవ్వా.
ఒక్కసారి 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 యూట్యూబ్
అన్న దీంట్లో పెడతావు. కాకపోతే నేను తినకముందు చేసిన, తిన్నాక డ్యాన్స్ చేసినట్టే మన నాతో కాదు, అందరితోనేమో కానీ నాతో కాదు.
నేను చెప్పిన వీడియో ఒకసారి.
అట్లా తిన్నాక అబ్బో నిన్నటి వీడియో అదే.
ఇప్పుడు టైం ఎంత తెలుసా? 2 అవుతుంది. 2ంటికి మేము టిఫిన్ చేసినాం. పొద్దున చాయ్లో మురుకులు వేసుకుని తాగినాము. 2ంటికి ఉంచినాం. ఈయన పాట చేయబట్టి డ్యాన్స్ చేయబట్టి తింటే మళ్ళీ అని ఇప్పుడు దాకా ఇప్పుడు తింటాం. పొద్దున 10కి తినాల్సిన టిఫిన్ 2ంటికి.
10 రోజుల నుంచి ప్రాక్టీస్ అంటే 10 రోజుల నుంచి కంటిన్యూ చేయలేదు ఇదివరకు చెప్పినట్టు. అప్పుడు ఇంత ఖాళీగా ఉన్నప్పుడు ప్రాక్టీస్ చేసి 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 మళ్ళీ ట్రెండ్ అయిపోతుంది. అందుకే ఆగమాగం చేయాలి కదా.
బాగా చేసిండు. నేనైతే నేను ట్రై చేసిన, నాకు అది వస్తలేదు.
మంచిగా చేసిన.
నాకు మళ్ళీ కడుపు వస్తుంది. ఈ అంతా రిస్క్ ఎందుకు అని చెప్పి నేను చేయలే.
మా శ్రద్ధ నేను చేసిన ఇద్దరం.
శ్రద్ధ బాగా చేసిండు. నాకు కూడా వచ్చు. అంటేనా?
ఇట్లా ఇట్లా గట్టిగా గట్టిగా గిట్ల గిట్లనే అంటావు.
ఎటు కొడతా? నువ్వు గట్టి కొట్టుకున్నావు మరి? నువ్వు గట్టి కొట్టుకున్నావు ఇప్పుడు
నువ్వు కొట్టుకో గట్టిగా అంటున్నా.
కదా?
వాన వస్తుంది బా.
నేను మెల్లమెల్ల తింటున్నా, నాకు ఇష్టం కాబట్టి మళ్ళీ తింటున్నా.
ఇది తింటా తింటా తిను. రోజు
ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకా చెప్పుద్దా ఒకసారి కొంచెం
ఇంకేం లేదు. ఓకే అండి, ఇది ఇవాళ వీడియో.
చిన్నది
మా దోశలు చేసింది, ఛాలెంజ్ పెట్టింది, కుర్మా చేసింది,
కానీ వస్తాయి టేస్ట్ నాకు ఇంకా. అందుకే మెల్లమెల్ల తింటున్నా.
చట్నీ చేసింది.
ఇప్పుడు
ఇప్పుడు అవి చూస్తేనే నాకు అంత ఓకారం
బాగా మీరు తింటే గట్టిగా ఉంటుంది.
తిన్నాక
కానీ అయితే ఇప్పుడు ఇంత మెల్లగా తింటున్నా అంటే ఆ పోటీ ఉన్నప్పుడు నిమ్మలంగా మంచిగా ఆస్వాదించుకుంటూ తినలేము కాబట్టి నేను లాస్ట్ ఖచ్చితంగా మరి సగం అని ఇంత పోటీ అయిపోయినాక కొంచెం అంత తింటా, మెల్లగా తింటా.
మళ్ళా.
ఎందుకంటే ఆ టేస్ట్ మంచిగా ఆస్వాదించవచ్చు హ్యాపీగా.
అదే చూస్తా ఇప్పుడు. అంతే మెల్లగా తింటా. అంతేనా? దోశ వచ్చింది ఇప్పుడు మసాలా దోశ. మళ్ళీ మనం పోతున్నాం. Okay friends, bye. Video నచ్చింది ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తప్పితే కామెంట్ చేయండి.